నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. భారతదేశంలో ఉన్న ప్రతి పేద కుటుంబము ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశముతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని మాజీ ఎమ్మెల్యే ఎమ్మెస్ పార్థసారధి పేర్కొన్నారు.
కదిరి మున్సిపాలిటీ పరిధిలోని నిజాముల్ని కాలనీలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు, పేద ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా బలపడాలని.
మీ కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ ఏమైతే ఇంప్లిమెంటేషన్ చేస్తుందో దాని గురించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఓకే, ఇప్పుడు మన సభను ఉద్దేశించి మన పార్థసారధి అన్నగారిని మాట్లాడవలసిందిగా.
మన డబ్బులే. ఇది ఎంతమందికి తెలుసు? మన డబ్బులే అనేది తెలుసు కదా. కాబట్టి మన డబ్బులే అయినప్పుడు మన కోసం పెట్టిండే స్కీమ్ని ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా తీసుకోవాల్సిండే బాధ్యత కూడా మన మీద ఉంటుంది. మన డబ్బులైనా కూడా బ్యాంకులో ఉంటే ఏం చేయాలి? మనం బ్యాంకు దగ్గరికి పోతేనే కదా వచ్చేది. ఈ మధ్య డిజిటల్ పేమెంట్ వచ్చిన తర్వాత బ్యాంకులో లేకపోయినా నీ ఫోన్లో పెట్టేసేసుకుంటున్నారు మహానుభావుడు చేసిండే పనికి. కానీ బ్యాంకులో డబ్బు కట్టాలంటే నువ్వు పోవాల్సిందే కదా అక్కడికి. కాబట్టి మనము ఉద్యోగస్తులు అనేటువంటి వాళ్ళు మన కోసం పనిచేసేకి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఎవరో కొంతమంది లంచాలకు ఆశపడేటువంటి వాళ్ళు ఉంటారు, కానీ దాదాపు 75-80% ఉద్యోగస్తులందరూ కూడా మనము వెళితే ప్రభుత్వం ఇచ్చిండేటువంటి పథకాలు మనకు అందజేయాలనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లా మధ్యవర్తులు 25% వాళ్ళు కూడా అవినీతి చేయకుండా రకరకాలైనటువంటి పథకాలు మనకు తీసుకొచ్చింది. మొట్టమొదటిది ఏమంటే మీకు అందరికీ తెలుసు, 2014 ముందు మీకు బ్యాంకు ఖాతాలు లేవు, అవునా కాదా? ఇప్పుడు అందరికీ బ్యాంక్ ఖాతాలు వచ్చాయి. కంపల్సరీ తీసుకోమని చెప్తున్నారు. మీ ఆధార్ కార్డుని మొత్తం దానికి లింక్ చేస్తున్నారు. మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమేమి నిధులు ఇస్తాయో ఆ నిధులన్నింటినీ కూడా దాంట్లో నేరుగా ప్రభుత్వం నుంచి వచ్చేట్లుగా చేస్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కొంచెం ఒక 15 సంవత్సరాల కిందకి వెళ్తే మున్సిపల్ కమిషనర్స్లో మనకు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఎంత ఇచ్చేవాళ్ళు? 250 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు దాదాపు 3000 దాకా ఇస్తున్నారు. ఈ 3000లో కేంద్ర ప్రభుత్వం 75% ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 25% ఇస్తుంది. మరలా కూడా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా మన డబ్బులే మనకి ఇస్తున్నారు. ఇది ఫస్ట్ మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు హక్కుదారులము. పేద ప్రజలు అనేటువంటి వాళ్ళు, మధ్యతరగతి ప్రజలు అంటే మన హక్కు, మన హక్కుని ఖచ్చితంగా మనం తీసుకోవాలా. రమేష్ రండి, బీజేపీ పట్టణాధ్యక్షుడు రమేష్ రావాల్సిందిగా.
పట్టణ అధ్యక్షులు రమేష్ గారిని వేదికను అలంకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
అయితే వచ్చిండేటువంటి యొక్క డబ్బుల్ని సక్రమంగా ఖర్చు పెట్టేటువంటి యొక్క విధంగా మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. 250 రూపాయలు ఆ రోజు పెన్షన్ ఇచ్చేటప్పుడు నేను చూసే అప్పుడు ముసలి వాళ్ళందరూ కూడా మున్సిపల్ ఆఫీస్ ముందర మొత్తం అందరూ కలిసి కూర్చునేటువంటి వాళ్ళు, అవునా కాదా? ఆ రోజు పొరపాటున ఆఫీసులు వస్తే ఇచ్చేవాళ్ళు, లేకపోతే మరుసటి రోజు రా అనేవాళ్ళు. రోజంతా అక్కడ ఉండేటువంటిది. ఇంకా దాంట్లో కొంతమంది చెప్పాను కదా, మంచి ఆఫీసర్లు చెడ్డ ఆఫీసర్లు అని. వాడు ఎవరైనా ఉంటే కన్నా నాకు 50 రూపాయలు లంచం ఇస్తే తప్ప నీకు టోకెన్ ఇవ్వను అనేటువంటి వాడు, అవునా కాదా? ఈరోజు ఈ బ్యాంకు ఖాతాలు తెరిచిండేది ఎందుకంటే పేద ప్రజలు ఎవడు ఎమ్మెల్యే దగ్గరికి పోవాల్సిన పనిలే, ఎండిఓ దగ్గరికి పోవాల్సిన పనిలే, దళారీల దగ్గరికి పోవాల్సిన పనిలే, రాజకీయ నాయకుల దగ్గరికి కూడా వెళ్లాల్సిన పనిలే. నీవు ఈ దేశ ప్రజ అని తెలిసిన తర్వాత, నీవు బ్రతుకు ఇబ్బందిగా ఉంది అని తెలిసిన తర్వాత, నీకు సక్రమంగా నీవు అభివృద్ధి చెందేంత వరకు బాధ్యత చేయాల్సిండేటువంటి పని మనం ఓట్లు వేసిండేటువంటి యొక్క ప్రజానాయకులు. ఇది మొట్టమొదటిగా మనం గుర్తించాల్సిండేటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు మనం చూస్తే దాదాపుగా కరోనా వచ్చినప్పుడు ప్రపంచమంతా అట్టుడికిపోయింది. కొన్ని కొన్ని దేశాల్లో లక్షల మంది చనిపోయారు. అమెరికా లాంటి పెద్ద దేశంలో కూడా ఆరోగ్యం సరిగా లేక లక్షల మంది చనిపోవడం జరిగింది. కానీ మన దేశంలో ఉన్నంతలో చాలా తక్కువ మరణాలు వచ్చాయి. 140 కోట్ల మంది జనాభా ఉన్నా కూడా అందరికీ 2 సార్లు ఉచితంగా. అమెరికాలో ఎంత చేశారో తెలుసా వ్యాక్సిన్? అమెరికాలో ఫ్రీ ఇవ్వలే. ఒక్కొక్క వ్యాక్సిన్ మన ఇండియన్ కరెన్సీ ప్రకారం 24,000 రూపాయలు ఒక్కో వ్యాక్సిన్ అక్కడ చేసుకున్నారు. మామూలు వాడైనా ఎవడైనా సరే. అంటే 24 24 48,000 అట్లా ఇస్తే అమెరికా జనాభా 30 కోట్లయితే మన దేశ జనాభా 140 కోట్లైనా కూడా అందరికీ కూడా ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చారు. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించేటువంటి వాళ్ళకి మనమందరము కూడా ఎప్పుడూ మద్దతుగా ఉండాలి. మనకి ఇంకా తెలుసు, ఉచిత రేషన్ ఇస్తున్నారు.
మనకందరికీ కూడా తెలుసు, కరోనా వచ్చినప్పుడు మనం ఇండ్లలో ఉన్నా కూడా ఇట్లాంటి ఆఫీసర్లందరూ కష్టపడి ఎక్కడెక్కడి నుంచినో బియ్యం తీసుకొని వచ్చి మన ఇంటి దగ్గరికి కూడా చేర్చారు ఉచితంగా. ఈ రోజు ఇంకా 5 సంవత్సరాల పాటు కూడా ఉచితంగా మనకి ఇస్తున్నారు. అలాగే ఈ రోజు ఇక్కడ ఆఫీసర్స్ దురదృష్టవశాత్తు వర్షము ఈ కారణంగా రాలేదు, కానీ సుకన్య సమృద్ధి యోజన కానీ, ఆరోగ్య సురక్ష కానీ, ఇంతకు ముందు మనకు తెలిస్తే ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ ఉంది, కానీ ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పనిచేస్తుంది. పొరపాటున నువ్వు ఎక్కడైనా పక్కన పంజాబ్ రాష్ట్రానికి పోయినావు, కేరళ రాష్ట్రానికి పోయినావు, మన వాళ్ళు కూడా చాలా మంది కేరళ రాష్ట్రానికి పోతారు. అక్కడ ఏమైనా సరే అతనికి అయిందనుకోండి, అక్కడ హాస్పిటల్ లేకపోతే హాస్పిటల్ అయ్యే ఖర్చు మొత్తం నువ్వు పెట్టుకోవాల్సిందే, ఆరోగ్యశ్రీ పనిచేయదు. అందుకనే నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆరోగ్య సురక్ష అని పెట్టి ఆరోగ్య సురక్ష, జన సురక్ష అనేటువంటి ఒక పేరుతో ఒక కార్డు ఇస్తోంది. ఆ కార్డు నీ దగ్గర ఎక్కడైనా ఉంటే దేశంలో ఎక్కడికి పోయినా కూడా 5 లక్షల రూపాయల వరకు ప్రమాదం జరిగినా, నీకు ఏదైనా ఆరోగ్య ఇబ్బంది వచ్చినా, నీకు కానీ నీ కుటుంబం పిల్లలకు కానీ మీ ఇంట్లో ఉండేటువంటి ఇంకా బంధువులకు కానీ ఎవరికైనా సరే 5 లక్షల రూపాయలు ఉచిత వైద్యం ఇచ్చేటువంటిది చేసిండేటువంటి మహాప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మనం అందరము గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకోవడమే కాకుండా ఆరోగ్య సురక్ష కార్డు తీసుకోవాలి. నాకు తెలిసి ఇక్కడ సగం మంది కూడా కార్డులు తీసుకుంటారు. వచ్చాయమ్మా ఆరోగ్య సురక్ష కార్డు 5 లక్షలది? ఎంతమందికి వచ్చిందిమ్మా? ఆయుష్మాన్ భారత్ ఎంతమందికి వచ్చింది ఆయుష్మాన్ భారత్ కార్డు? దాని పేరు ఆరోగ్య సురక్ష. అయితే అదే చెప్తున్నా, మనం మన ఇంటి దగ్గరే కూర్చొని అన్నీ రావాలనుకుంటే రావు. ప్రభుత్వం ఇచ్చిండే పథకాల్ని మనం తీసుకోవాలి. ఈ రోజు ఇది చెప్పిండేటువంటిది కూడా, ఇక్కడికి అధికారులు పిలిపించిండేది కూడా, అమ్మా ఈ పథకాలు ఉన్నాయి, ఈ పథకాల్లో ఏవేవి దానికి మీరు అర్హులైతారో మీరు ఆ అర్హత ప్రకారం మీరు తీసుకోండి, మీరు తీసుకోకుండా ఉంటే మీదే పొరపాటు అవుతుంది అని చెప్పడానికే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఆ వ్యాన్ కూడా వచ్చింది. ఆ వ్యాన్లో కూడా ఉంటే మొత్తం అన్ని కూడా తెలిసేటివి. కాబట్టి ఇంకా నేను మిగతా విషయాలు పెద్దగా చెప్పదలుచుకోలే. దేశంలో ఈరోజు అభివృద్ధి చెందుతోంది. చాలా మందికి తెలుసు, గతంలో ఇన్నిన్ని సిమెంట్ రోడ్లు ఎక్కడా కూడా కాయలే, ఇంత పెద్ద పెద్ద యొక్క వీధి దీపాలు ఎక్కడ రాలే. 2014 తర్వాతే మనం మైక్లో ఒక మాట వింటున్నాం, ఏమని? స్వచ్ఛ భారత్. అంతకుముందు ఎప్పుడైనా విన్నామా మనం? కేంద్ర ప్రభుత్వం నుంచి వెహికల్స్ వస్తున్నాయి. స్వచ్ఛ భారత్ ఎవరికి కావాలి? ప్రధానమంత్రికి అవసరంలే, ఎప్పుడు క్లీన్ గానే ఉంటుంది. మంత్రులకు అవసరంలే, క్లీన్ గానే ఉంటుంది. ఎమ్మెల్యేలకు అవసరంలే, క్లీన్ గానే ఉంటుంది. డబ్బున్నటువంటి వాళ్ళకి అవసరంలే, క్లీన్ గానే ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఎవరికి కావాలి?
పేదవాళ్ళకి కావాలి. వాళ్ళ ఇంటి ముందర మురుగు కాలువ ఉంటే దాంట్లో ఏదైనా సరే ఒక దోమ వచ్చి ఆ పిల్లవాడిని కుడితే ఆ పిల్లవానికి గాన ఇబ్బంది వస్తే భరించాల్సిండేటువంటిది వాళ్ళు. కాబట్టి ఈ యొక్క స్వచ్ఛ భారత్ అనేటువంటిది ముఖ్యంగా పేదరికం లేక కావాలని ప్రతి ఒక్క మున్సిపాలిటీకి, ప్రతి ఒక్క కార్పొరేషన్కి, ప్రతి ఒక్క పంచాయతీకి కూడా ఈ స్వచ్ఛ భారత్ నిధులు ఇచ్చారు, స్వచ్ఛ భారత్ వాహనాలు ఇచ్చారు, ఇంటింటికి కూడా తడి చెత్త పొడి చెత్త వేరు వేసేటువంటివి ఇచ్చారు. వాటిని మరలా తీసుకొని పోయి ఎక్కడో దూరంగా ఒక 10 కిలోమీటర్ల దూరంలో మొత్తం అంతా తీసుకొని దాన్ని కాల్చివేసేటువంటి పని కూడా చేస్తున్నాం. కాబట్టి మనము ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పడానికే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇటువంటి వాహనాలు పంపిస్తోంది, అధికారులు మీ దగ్గరికి పంపిస్తోంది. ఈరోజు వర్ష కారణంగా మీకు ఏమీ తెలియకపోయినా కూడా మీకందరికీ బుక్స్ పంచుతున్నారు. ఇచ్చారా మా బుక్స్ అన్ని? చిన్న బుక్స్ ఇచ్చారా లేదా? ఇంకా క్యాలెండర్స్ కూడా ఇచ్చింటారు. క్యాలెండర్ అంటే ఉంటుంది అనుకుంటా. ఆ బుక్ను మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రతి ఒక్క పథకం మన పుట్టిండేటువంటి ఒక బిడ్డ దగ్గర నుంచి, పెళ్లి చేసుకునేటువంటి ఒక యుక్త వయసు వచ్చిండేటువంటి ఆడపిల్ల దగ్గర నుంచి, చదువుకునేటువంటి వాళ్ళ దగ్గరికి, విదేశాల్లో చదువుకోవాల్సినటువంటి వాళ్ళ దగ్గరికి, ఎవరికైనా సరే ఒక ఉపాధి కావాలనుకుంటే తను మంచిగా ఉద్యోగం చేస్తున్నా అంటే వితౌట్ షూరిటీ అదికి దాదాపుగా 10 లక్షల రూపాయలు లోన్ ఇచ్చే దగ్గర నుంచి దేశ విదేశాల్లో భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతోంది అనే.